హలో అండి, welcome to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టూడెంట్స్కి అయితే నేను ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. తెలంగాణలో యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన తెలంగాణ అభ్యర్థులకు తెలంగాణ ప్రభుత్వం లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు ఒక కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చిందండి. సచివాలయంలో కాసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పథకాన్ని ప్రారంభించారు. ఈ స్కీమ్ కింద సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన పేద అభ్యర్థులకు సర్కారు లక్ష రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వనుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. నాకైతే పేద విద్యార్థులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాగానే అనిపిస్తుందండి. ఇలాగే తెలంగాణ ప్రభుత్వం పేద విద్యార్థులకు అన్ని రంగాల్లో సహాయపడాలని అయితే కోరుకుందాం. ఈ స్కీమ్ అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. చూశారు కదండి, ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికి ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.